ఏం చేసినా పొందినా కానీ నేను హింస జోలికెళ్ళి సర్వనాశనమయ్యాను నాయన అని సందేశం ఇచ్చాడు ఆయన. అది మనం ఇక్కడ ధ్యానం ద్వారా ఏం చేస్తున్నాం? ఇక్కడ మనలో మార్పు వచ్చిందా రాలేదా? నన్ను నేను ప్రతి మనిషి ఇక్కడ దానవత్వం, మానవత్వం, దైవత్వం ప్రతి మనిషిలో మూడు ఉన్నాయి. అవునా? హింస, తల్లితో ఎలా మాట్లాడుతున్నానో, అత్తతో ఎలా మాట్లాడతానో, మామతో ఎలా మాట్లాడుతున్నానో, తండ్రితో ఎలా మాట్లాడతాను, మాట మీద ధ్యాస ఉందా? ఎలా ఉంటున్నాను నేను? ఇక నేను ఏదో ఎదిగాను, నేను ఏదో గొప్ప, నేను ధ్యానం చేశాను, ధ్యానం చేయనాని గురించి ఎలా మాట్లాడుతున్నాను? నేనేదో గొప్ప. విద్యలు వస్తాయి ఎన్నో వేళ హిమాలయాల్లో అష్టసిద్ధులు పొంది ఓ ఎదుగుతా రకరకాల ఎంతో మంది 400, 500, 1000 సంవత్సరాలు తపస్సు చేసిన వాళ్ళు అక్కడ ఉన్నారు. బట్ కానీ జ్ఞానం అంటే ఇక్కడ ఆచరణ కావాలి. ఇక్కడ అన్ని స్థితిలో నుంచి భార్య భర్తతో ఎలా ఉంటున్నాను?
బంగారు తల్లి అద్భుతమైన ప్రకృతి సౌందర్యంలోకి మన్ని పార్వతీమాత అద్భుతంగా పంపిస్తుంది. ప్రయాణం అద్భుతంగా సాగింది. క్లాస్ కూడా అద్భుతంగా అయింది. శుభమస్తు. చక్కగా విజయవాడ దివిసీమ నుంచి పొన్నూరు వస్తున్నాము.